ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మిత్రులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్టు విజయదశమిలో అందరికీ విజయం చేకూరడానికి మనం ఒక చూస్తున్న చెట్టు శమీవృక్షం, జమ్మి చెట్టు, అపరాజిత. మిత్రులందరికీ పరిచయం అయిందే. ఈ విజయదశమి రోజున మనం ఈ శమీ వృక్షం గురించి మనం సాయంత్రం పూట వెళ్తూ ఉంటాము, చాలా గొప్పగా చెప్తూ ఉంటాం కదా. ఏంటంటే అప్పుడు జమ్మికి వెళ్తున్నాం చెప్తూ ఉంటాం, మంచి పూజ చేస్తాం సాయంత్రం పూట, దశమి రోజు రేపు సాయంత్రం పూజ చేస్తుంటాం. మిత్రులకి నేను ఒక చిన్న గుర్తు చేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ జమ్మి చెట్టుని పూజ చేయటం వల్ల సకల కార్యాలు యందు విజయం చేకూరుతుంది. సకల కార్యాలు యందు మీరు ఏ కార్యాన్ని తలుస్తారో ఆ కార్యం విజయం చేకూర్చడానికి ఈ అపరాజిత అంటేనే మనకి విజయం, అంటే అపజయం లేని విజయాన్ని చేకూర్చే అద్భుతమైన ఒక దేవతా వృక్షం. ఈ చెట్టు రావడానికి పాలసముద్రం చిలికినప్పుడు దేవతా వృక్షాలు వచ్చాయి. అందుట్లో ఈ వృక్షానికి కూడా మంచి పేరుంది. ఈ చెట్టుని పూజించడం వల్ల అమ్మవారు సాక్షాత్తు మన ఆదిపరాశక్తి ప్రసన్నత పొందుతాము. ఈ చెట్టుకు రేపు మర్చిపోకుండా మిత్రులందరూ కూడా ఈ చెట్టుకు రేపు పూజ చేయండి. అవైలబిలిటీ ఉండి చేయండి. ఇది నేను ఇంట్లో పెంచుతున్న మొక్క, 3 years plant అండి. ఇది మీకు చూపించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మర్చిపోకుండా అందరూ కూడా రేపు ఈ మొక్కకి రేపు సాయంత్రం జమ్మి చెట్టుకి విధి విధానంగా అంటే చక్కగా దీపం వెలిగించి మనోవాంఛ చక్కగా సంకల్పం చెప్పుకోండి, జమ్మి తెచ్చుకోండి, మీ పర్సులో పెట్టుకోండి, మీ లాకర్లో పెట్టుకోండి. మీ అందరికీ తెలుసు, చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే దేవతలు రేపు అద్భుతమైన శక్తి కలిగి ఉన్న చెట్టుగా చెప్పడం జరిగింది. మీకు గుర్తు చేద్దామని చిన్న వీడియో. ఈ చిన్న వీడియో చేయడానికి కారణం కూడా ఏంటంటే మన ఇంట్లో ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో ఒక చిన్న తంత్రం ఉందండి. ఎవరైనా సరే శని మహాదశ జరుగుతున్న వారు, శని ఇబ్బందికరంగా ఉన్నవారు జమ్మి చెట్టుకి రోజు నువ్వుల నూనెతో దీపం పెట్టి 21 ప్రదక్షిణలు ఇంట్లోనే చేయొచ్చండి. చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శని శాంతించి మనకి మంచి ఫలితాలను ఇస్తాడు. ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను అందుకనే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. రేపు ఈ శమీ వృక్షాన్ని పూజించండి, జమ్మి తెచ్చుకోండి, మీ పర్సులో పెట్టుకోండి. ఖచ్చితంగా అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరూ ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారు ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొక మారు విజయదశమి శుభాకాంక్షలు అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.